అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
తెలంగాణలో అతిపెద్ద పండుగ బతుకమ్మ దసరా వేడుకలు మరో పది రోజుల్లో ప్రారంభం కానున్నాయి. ఈ క్రమంలో తెలంగాణలోని స్కూళ్లకు ముందుగానే దసరా సెలవులు రాబోతున్నాయి. రాష్ట్రంలో దసరా సెలవులను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. తెలంగాణలోని స్కూళ్లు, కాలేజీలకు దసరా హాలిడేస్ ఎన్ని రోజులో తెలిపింది. ఇక దసరా పండుగ అనగానే విద్యార్థులకు సెలవులే గుర్తొస్తాయి. భారీగా సెలవులుంటాయి కాబట్టి స్కూల్కి వెళ్లే పనే ఉండదు. హ్యాపీగా ట్రిప్స్కు వెళ్ళొచ్చు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయొచ్చు, పండుగ జరుపుకోవచ్చని భావిస్తుంటారు. ఇక ఈ సంవత్సరం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని స్కూళ్లకు దసరా సెలవులను ప్రకటించింది. మొత్తం పదమూడు రోజులు సెలవులుండనున్నాయి. ఈ నెల ఇరవై ఒకటి నుండి వచ్చే నెల మూడవ తేదీ వరకు పాఠశాలలకి దసరా సెలవులను ప్రభుత్వం ప్రకటించింది. ఈ నెల ఇరవై ఎనిమిది నుండి వచ్చే నెల ఐదవ తేదీ వరకు జూనియర్ కాలేజీలకి దసరా సెలవులు ప్రకటించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక తెలంగాణలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలకు దసరా సెలవులను ప్రకటించారు. ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు పాఠశాలలకు సెలవులు ఉంటాయి. అక్టోబర్ నాలుగు నుంచి తిరిగి సాధారణ తరగతులు పునఃప్రారంభం కానున్నాయి. విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ షెడ్యూల్ను దృష్టిలో ఉంచుకుని తమ ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని విద్యాశాఖ సూచించింది. ఇక ప్రతి సంవత్సరం దసరా పండుగ సందర్భంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఈ సెలవుల కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. ఈ సెలవులు కుటుంబ సభ్యులు, బంధువులతో సమయం గడిపేందుకు, పండుగ ఉత్సాహాన్ని పంచుకునేందుకు మంచి అవకాశం కల్పిస్తాయి. ఇక దసరా సందర్భంగా హైదరాబాద్, వరంగల్, ఖమ్మం వంటి నగరాలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున జాతరలు, ఉత్సవాలు జరుగుతాయి. దీంతో రోడ్లపై రద్దీ పెరగనుంది. అందుకే ప్రయాణాల సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తూ ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే అక్కడ స్కూళ్లకు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు సెలవులుంటాయని తెలుస్తోంది. అక్టోబర్ మూడున తరగతులు మళ్లీ మొదలవుతాయి. జూనియర్ కాలేజీల సెలవులపై ఇంకా స్పష్టత ఇవ్వలేదు. కానీ సాధారణంగా స్కూళ్లకు సమానంగా ఉండే అవకాశం ఉన్నట్లుగా మనకు కనిపిస్తోంది. మొత్తంగా దాదాపు పదమూడు రోజులు విద్యార్థులకు దసరా సెలవులైతే రానున్నాయి. ఆ తర్వాత దీపావళి సెలవులు కూడా ఒక మూడు రోజులు రానున్నాయి. ఈ నేపథ్యంలో ఇది విద్యార్థులకు పండగ లాంటి వార్తగా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.